హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీకు షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి Karnataka special chicken fry piece kebab అండి. కర్ణాటకలో ఈ కబాబ్ని అయితే గ్రామ్స్ బట్టి అమ్ముతూ ఉంటారు.
హ్మ్.
Fifty grams, hundred grams, one fifty grams అలా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ అనేది వెయిట్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. మీరు మీ క్వాంటిటీ బట్టి మీరు చికెన్ తీసుకోండి. ఈ కబాబ్ అనేది బోన్లెస్ చేసుకోవచ్చు, బోన్స్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి తీసుకున్నాను. మీరు మీకు నచ్చింది తీసుకుని అయితే కబాబుని చేసుకోండి. మీరు కబాబుని చేసుకునేటప్పుడు పీసెస్ అయితే ఇంత ఉండేలా చూసుకోండి. నేనైతే వితౌట్ స్కిన్ తీసుకున్నాను, స్కిన్తో తీసుకున్నా పర్వాలేదు. చికెన్ తెచ్చుకున్న తర్వాత టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని తర్వాత పసుపు నిమ్మకాయ పెట్టి తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోండి. తర్వాత ప్రతి చికెన్ ముక్కకి ఇలా ఘాట్లు అయితే లైట్గా పెట్టుకోండి. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అనేది ముక్కకు పట్టి మంచి టేస్టీగా ఉంటుంది ముక్క అయితే. ఫస్ట్ అయితే మనం మసాలా కలుపుకునే ముందు ఒక నిమ్మకాయనైతే పూర్తిగా కట్ చేసుకుని పిండుకోండి. హాఫ్ కేజీ చికెన్కి ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నిమ్మకాయని పిండుకోవడం వల్ల ముక్క లోపల కూడా కొంచెం పుల్లగా ఉండి చాలా బాగుంటుంది. మసాలా అనేది ముక్కలకు పట్టించే ముందు ఖచ్చితంగా ఒక నిమ్మకాయనైతే కట్ చేసుకుని పిండుకొని మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. నిమ్మకాయ పులుపు అనేది చికెన్కి పట్టేంత వరకు కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ అయితే చికెన్ని పక్కన పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత అయితే చికెన్ ముక్కలను తీసుకుని దానిలోనే రుచికి సరిపోయేంత ఉప్పుని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోండి. కారం అనేది మీరు ఎంత స్పైసీగా ఉండాలో చూసుకుని వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే వన్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వన్ స్పూన్ చికెన్ మసాలాను వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల పెరుగును కూడా వేసుకుని మంచిగా కలుపుకోండి. పెరుగు అనేది ఎక్కువగా వేసుకోకూడదు, ఒక్క స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే మనం చికెన్ కడుక్కునేటప్పుడు వాటర్ లేకుండా చూసుకోండి. చికెన్లో వాటర్ అనేది ముందే ఉంటే తర్వాత మనం ఎగ్ మిక్స్ చేస్తాం కదా, ఆ టైంలో చాలా లూజ్ అయిపోతుంది. చికెన్కి అయితే మసాలా అంతా ఇలా పట్టించుకుని చికెన్ అయితే ఒక two hours minimum two hours అయితే ఉంచాలి. అప్పుడే చికెన్కి మసాలా అంతా మొత్తం పడుతుంది. షాప్లో చేసే వాళ్ళైతే ఫోర్ అవర్స్ లేదా ఫైవ్ అవర్స్ కూడా అలా మ్యాగ్నేట్ చేసి ఉంచుకుంటారు. ఒకవేళ మీరు ఫోర్ అవర్స్ అలా ఉంచుకుందాం అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోండి. షాప్లో టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా టూ అవర్స్ అయితే మ్యాగ్నేట్ చేసి ఉంచాలి, అది మాత్రం మర్చిపోకండి. తర్వాత ఒక ఎగ్ వేసుకుని అలాగే ఒక స్పూన్ బొంబాయి రవ్వను వేసుకుని ఇలా మిక్స్ చేసుకోండి. అదే అండి ఉప్మా నూక ఉంటుంది కదా, సుజీ రవ్వ, దానిని వన్ స్పూన్ అయితే మిక్స్ చేసుకోండి. బొంబాయి రవ్వను వేసుకోవటం వల్ల ముక్క అయితే క్రంచీగా ఉంటుంది. ఒకవేళ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. తర్వాత రెండు స్పూన్ల కార్న్ ఫ్లోర్ని అలాగే రెండు స్పూన్ల మైదాను కూడా యాడ్ చేసుకోండి. అలాగే రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కూడా లైట్గా వేసుకుని కలుపుకోండి. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేదు అనుకుంటే మనం ఆల్రెడీ ముందు పసుపు యాడ్ చేసుకున్నాం కదా చికెన్లో, ఆ కలర్ అయితే వస్తుంది. దీన్ని అయితే మీరు స్కిప్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీ చికెన్కి అయితే కార్న్ ఫ్లోర్ అలాగే మైదా నేను తీసుకున్న స్పూన్తో అయితే సరిపోతుంది. మరి ఎక్కువగా వేసుకున్న కోటింగ్ ఎక్కువై మనం ఫ్రై చేసుకునేటప్పుడు కోటింగ్ ఊడిపోతుంది. మనం ఒక ఎగ్ అయితే మిక్స్ చేసాం కదా, అలా ఎగ్ మిక్స్ చేసుకోవడం వల్ల కార్న్ ఫ్లోర్ మైదా అనేది ఆ కోటింగ్ అనేది చికెన్ ముక్కలకి ఫ్రై చేసుకునేటప్పుడు కోటింగ్ మంచిగా పట్టడానికి ఆ ఎగ్ అయితే యూజ్ అవుతుంది. కార్న్ ఫ్లోర్ మైదా వేసుకున్నాం కదా, అది స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకుని ఆ తర్వాత మనం ముందు ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే దానిలో వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోవాలంటే కార్న్ ఫ్లోర్ మైదా అనేది చికెన్ ముక్కలకి మంచిగా పట్టేంత వరకు కలుపుకోండి. మొత్తం పట్టించిన తర్వాత టూ సెకండ్స్ అయితే మళ్ళీ ఒకసారి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇది ప్రాసెస్ పెద్దదిగా అనిపించవచ్చు, కానీ త్రీ స్టెప్స్లో ఈజీగా అయిపోతుంది. చేసిన తర్వాత టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అలా టూ సెకండ్స్ పక్కన పెట్టడం వల్ల కార్న్ ఫ్లోర్ మైదా అన్నది కూడా ముక్కలకి మంచిగా పడుతుంది. తరువాత కబాబ్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అవనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మొత్తం కలుపుకుంటూ ఒక్కొక్క ముక్కని సపరేట్గా వేసుకోండి. పీసెస్ వేసుకునేటప్పుడు పీసెస్ అనేవి కొంచెం కొంచెం వేసుకోండి. ఒకవేళ ఒకేసారి ఎక్కువగా వేయటం వల్ల కోటింగ్ అనేది ఊడిపోతుంది. ముక్కలు మొత్తం ఫ్రై అయిన తర్వాత మనకి తిప్పుకోవటానికి కూడా వీలుగా ఉండదు. అందుకనే మీరు పీసెస్ చాలా తక్కువగా వేసుకోండి. పీసెస్ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు మనం ముందు ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ అనేది మంచిగా హీట్ అవనివ్వాలి. తరువాత మనం పీసెస్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. అలా పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల పీస్ లోపల మంచిగా ఉడికి ఫ్రై అవుతుంది. చికెన్ పీసులు వేయగానే వెంటనే కలిపేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అన్నా అలా ఫ్రై అవనివ్వండి. వేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. దానివలన లోపల ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అస్సలు కదపకుండా ఫ్రై చేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మరొక వైపు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మరీ డార్క్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే బయటికి తీసుకున్న తర్వాత లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. పీసెస్ అనేవి ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఏదన్నా స్పూన్ పట్టుకుని ఒక్కొక్క పీస్ని ఇలా చేసుకుంటూ తీసుకోండి. ఆయిల్ మొత్తం పోయేంత వరకు పైన అలానే ఉంచుకుని అప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక ఆయిల్ అనేది ముక్కకి ఏ మాత్రం పట్టకుండా, అలాగే ముక్క అనేది లోపల మంచిగా ఫ్రై అయ్యి ముక్క మంచిగా విరిచి చూస్తే జ్యూసీగా కూడా ఉంటుంది. చూసారా, ముక్కలు అనేవి ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మాత్రమే తీసుకోండి. తరువాత ఇదే ప్రాసెస్లో మిగతా ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. మీరు ఈ కబాబ్ని ఇలా చేసుకుని వేడివేడిగా ఈవినింగ్ స్నాక్గా కూడా తినచ్చు, అలాగే వేడివేడిగా అన్నం రసంతో కూడా తినొచ్చు. ఈ కబాబ్ చేసుకునే ప్రాసెస్ అనేది త్రీ స్టెప్స్లో అయిపోతుంది. మ్యాగ్నేట్ చేసుకోవడం, తర్వాత కార్న్ఫ్లోర్ అది వేసి మ్యాగ్నేట్ చేసుకోవడం, తర్వాత ఫ్రై చేసుకోవడం. ఇలా ఈజీ త్రీ స్టెప్స్తో అయిపోయే కబాబ్ లాంటి రెసిపీస్ మీకు కావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ప్రాసెస్ పెద్దగా ఉందని చూడకుండా ఈ త్రీ స్టెప్స్లో అయిపోయే కబాబ్ ఓపిక్గా చేసుకుని మంచి కబాబ్ని అయితే తృప్తిగా తినండి. మీరు ఇలా చేసుకుంటే ఖచ్చితంగా షాప్స్లో దొరికే టేస్టే వస్తుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కబాబ్ని అయితే మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లాస్ట్లో జీడిపప్పు అలాగే కరివేపాకు ఫ్రై చేసుకుని వేసుకోవడం మర్చిపోవద్దు, దానివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే పైన నిమ్మకాయ పిండుకుని దాని సైడ్గా ఆనియన్ పెట్టుకుని తినండి, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇట్లాంటి ఇంకొన్ని కొత్త కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.